ఇది గుయిమెట్ మ్యూజియం లోపల. ఇవన్నీ కూడా ఏషియాలో ఉన్న రకరకాల దేశాల నుంచి తీసుకొచ్చిన విగ్రహాలు ఇవన్నీ. చూడండి ఎంత ప్రొటెక్టివ్గా ఉన్నారు. ఇది దాదాపు వందేళ్ల పైన వీళ్ళు తీసుకొచ్చిన విగ్రహాలు ఇవన్నీ. సో ఇందులో ఎక్కువగా ఈ ఫ్లోర్లో మట్టుకు ఎక్కువ బుద్ధుడి విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం నేరుగా లోపలికి వెళ్తే ఇక్కడి నుంచి ఇది మన సౌత్ ఇండియా బుద్ధుడిది. సో మీకు నేరుగా ఒకటి చూపిస్తాను. ఇందాక చెప్పాను కదా, అమరావతితో పాటు మరో ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రం ఘంటసాల. ఆ ఘంటసాలలో దొరికిన విగ్రహం ఇది. ఇక్కడ క్లియర్గా వాళ్ళు రాశారు చూడండి. నేను దాదాపు పదకొండేళ్ల తర్వాత మళ్ళీ వచ్చాను చూడడానికి. ఘంటసాల ఆంధ్రప్రదేశ్. ఇది వచ్చేసి గోలి అనే ఊరు ఆంధ్రప్రదేశ్లోనే. మరి ఇప్పుడు ఆ ఊరు పేరు మారుండొచ్చు, తెలియదు నాకు. ఇది గోలి. తర్వాత ఇక్కడికి వస్తే కనుక ఇది మన రియల్ అమరావతి స్తూప, రియల్ అమరావతి స్తూపం ఇది. ఇక్కడ చూడండి, నాగార్జున కొండలో దొరికింది ఇది, ఆంధ్రప్రదేశ్ క్లియర్గా రాసింది చూడండి. ఇది చూడండి, ఇది కూడా అదే స్కల్ప్చరు, ఇది కూడా నాగార్జున కొండ. ఇలా పక్కకి తిరిగితే ఇది ఇది ఒకటి, ఇది కూడా నాగార్జున కొండ. ఇది చూడండి, ఇది ఇది కూడా బుద్ధుడి వృత్తాంతాన్ని చెప్పేది. అన్నీ కూడా మొహాలన్నీ చెక్కేసి ఉన్నాయి, అప్పుడు శిల్పాలన్నీ నాశనం అయినాయి కదా. ఇది కూడా నాగార్జున కొండ. ఇదంతా కూడా అమరావతి రీజియన్. ఇది ఒక ముఖ్యమైన విగ్రహం అండి. ఇది ఇది చాలా ఫేమస్. ఇది లాసెట్ మేరా. ఈ విగ్రహం మనకి ఘంటసాలలో దొరికిన విగ్రహం. ఇది ఘంటసాల నుంచి తెచ్చిన రెండో రెండవ స్కల్ప్చర్ ఇది. చూడండి ఇక్కడ ఘంటసాల ఆంధ్రప్రదేశ్. అలాగే ఇది ఇది కూడా అంతే, బుద్ధుడి నిష్క్రమణ ఇది. ఇది కూడా మీకు అమరావతిలో దొరికింది. ఇది ఇది మళ్ళీ ఘంటసాల విగ్రహం. ఇది ఇది ఘంటసాలలో దొరికిన ఈ ఈ విగ్రహం కూడా ఘంటసాల గ్రామంలో దొరికింది. ఇవన్నీ కూడా ఘంటసాల వరకు నైన్టీన్ ట్వంటీ త్రీలో వాళ్ళు తీసుకొచ్చారు. మోస్ట్లీ ఇవన్నీ కూడా అప్పటి నుంచి ఇవన్నీ ఘంటసాల ఆంధ్రప్రదేశ్, ఎకోలేటి అమరావతి, అంటే అమరావతి రీజియన్. ఇవన్నీ కూడా కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న బౌద్ధ క్షేత్రాలు ఇవన్నీ. ఘంటసాల, అమరావతి, నాగార్జునకొండ, అవుకు.
ఇది మళ్ళీ అమరావతి. సో ఇదంతా కూడా ఏంటంటే మన ఘంటసాల అమరావతి రీజియన్ శిల్పాలన్నీ కూడా ఇట్లా ఒక చోట ఉన్నాయి. సో ఇది మన అమరావతి గొప్పతనం. చూడండి ఎంత బాగుందో.